నమస్కారం అండి, నా పేరు కృష్ణవేణి. అందరూ బాగున్నారండి? నేనైతేనండి కొన్ని వేల మందికి హెయిర్ ప్రాబ్లం తగ్గించానండి. నా దగ్గర అయితే చాలా మంది తీసుకున్నారు నూనె, ప్రతి ఊరోళ్ళు కూడా తీసుకున్నారు. బెంగళూరు ఏంటి, సన్నా ఏంటి, తెలంగాణ ఏంటి, ఆంధ్ర ఏంటి, తూర్పుగోదావరి జిల్లా ఏంటి, పశ్చిమ గోదావరి జిల్లా ఏంటి, ప్రతి వాళ్ళు కూడా నా దగ్గర నూనె తీసుకున్నారండి. పోలీసులు ఏంటి, డాక్టర్లు ఏంటి, లాయర్లు ఏంటి, ప్రతి వాళ్ళు కూడా నా దగ్గర నూనె తీసుకుని మంచి మంచి గిఫ్ట్లు పంపించారు. ఎన్నో ట్యాంక్స్లు చెప్పిన వాళ్ళు, చాలా సంతోషపడిన వాళ్ళు ఉన్నారండి. ఎంతోమంది నా దగ్గర నూనె తీసుకున్నారు. మీకు కూడా నూనె కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేనైతేనండి ఏజ్కు తగ్గట్టు ఎయిర్ ప్రాబ్లం తగ్గట్టు రెడీ చేసి ఇస్తానండి. నూనె తీసుకుని ఎంతోమంది వాడారండి, ఎన్నో రివ్యూలు పెట్టారు. చూడండి ఎంతమంది పెట్టారో, చాలా మంది నా దగ్గర నూనె తీసుకున్నారు. మీకు కూడా నూనె కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేనైతే ఏజ్కు తగ్గట్టు ఎయిర్ ప్రాబ్లం దగ్గర రెడీ చేసి ఇస్తానండి. సంవత్సరం పాపల కాడ నుంచి 60 సంవత్సరాల వరకు నూనె ఇస్తానండి. మీకు కూడా కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సంతోషంతో చాలా thanks చెప్పారండి. మీకు కూడా నూనె కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేను ఎవరికైనా ఇస్తానండి. ఏజ్కు తగ్గట్టు ఎయిర్ ప్రాబ్లం తగ్గట్టు రెడీ చేసి ఇస్తానండి.